ఇప్పుడు మీరు గోల్ పెట్టుకున్నారు, చాలా పట్టుదలతో ఉన్నారు. You're getting it? Me goal మీరు ఒక 6 నెలల్లో రీచ్ అవుదాం అనుకున్నారు, సంవత్సరం పట్టింది. పట్టుదలతో ఉండొచ్చా? కొద్దో గొప్ప 2 ఏళ్ళు అయితే,
ఉండొచ్చు. కొంచెం డౌట్ఫుల్ వస్తుంది, చాలే అనిపిస్తుంది,
3 ఏళ్ళు అయితే, <laughs> 4 ఏళ్ళు అయితే.
ఈ మన వల్ల కాదనిపిస్తుంది.
కానీ ఒక వ్యక్తి తన గోల్ రీచ్ అవ్వటానికి తనకి 2 కాదు, 3 కాదు, 4 కాదు, 22 సంవత్సరాలు పట్టింది. 22 సంవత్సరాలలో 20 సంవత్సరాలు తన చుట్టుపక్కల ఒక వ్యక్తి కూడా, కనీసం ఒక వ్యక్తి కూడా, ఇంట్లో తన కన్న తండ్రి కూడా సపోర్ట్ చేయలా. ఒక్కడే ఏకాకిగా తన గోల్ రీచ్ అవ్వాల్సిందే, సాధించాల్సిందే అని పట్టుదలతో నించోని సాధించిన వ్యక్తి కదా ఇది. 22 సంవత్సరాలండి. నేను ఈ స్టోరీ విన్నప్పుడు కరెక్ట్గా నా వయసు 22 ఏళ్ళప్పుడు. స్టోరీ ఏంటంటే, ట్రూ స్టోరీ. స్టోరీ ఏంటంటే, ఇప్పుడు నార్మల్గా మనకు దాహం అయితే ఏం చేస్తాం?
వాటర్ తాగుతాం.
చాలా సింపుల్గా బిందెలో ఉంటే ముంచుకొని తాగుతాం, ఫిల్టర్లో ఉంటే పట్టుకొని తాగుతాం, లేకపోతే రోడ్డు మీద ఉంటే 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి కొనుక్కొని తాగుతాం. కానీ ఒకప్పుడు గెహ్లోర్ అనే ఒక విలేజ్లో, బీహార్లో గెహ్లోర్ అనే విలేజ్లో ఒకప్పుడు పరిస్థితి ఏంటంటే, వాళ్ళు మంచినీళ్ళు తాగాలి అంటే వాళ్ళున్న విలేజ్లో మంచినీళ్ళు దొరికేవి కావు. గెహ్లోర్ అనే ప్రాంతం ఇక్కడ ఉండేది, వజీర్గంజ్ అని ఇంకో ప్రాంతం ఇక్కడ ఉండేది. గెహ్లోర్ వాళ్ళకి ఏం కావాలన్నా మంచినీళ్ళైనా, ప్రాథమిక సదుపాయాలు అంటాం కదా, హెల్త్ అయినా, గవర్నమెంట్ స్కూల్ అయినా వజీర్గంజ్కు పోవాలి. కశ్యప్ పోవచ్చుగా, ప్రాబ్లం ఏంటి? పోయి రావటానికి 140 కిలోమీటర్లు డిస్టెన్స్ ఉంది.
అబ్బా!
70 కిలోమీటర్లు పోను, 70 కిలోమీటర్లు రాను. ఎందుకు అంత డిస్టెన్స్ ఎందుకు? ఎందుకంటే ఈ రెండు విలేజెస్ని ఒక పెద్ద 350-360 అడుగుల పెద్ద పర్వతం సెపరేట్ చేస్తుంది.
ఓకే.
నా ఈ గెహ్లోర్ నుంచి ఇక్కడ వజీర్గంజ్ మధ్యలో పెద్ద పర్వతం. There are two ways. ఒకటి, ఈ చుట్టూ తిరిగి వెళ్ళాలి, బై రోడ్ వెళ్ళాలి అంటే పోను 70 కిలోమీటర్లు అప్రాక్సిమేట్గా, రాను 70 కిలోమీటర్లు, 140 కిలోమీటర్లు. దేనికి? మంచినీళ్ళు తెచ్చుకోవడానికి. సో వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే, ఇంత ట్రావెల్ బదులు పొద్దున్నే సూర్యోదయానికి కొండెక్కేవాళ్ళు. అటువైపు దిగేసి వజీర్గంజ్ వెళ్ళి బిందెల్లో కుండల్లో మంచినీళ్ళు అవన్నీ పట్టుకొని కావాల్సినవి కొనుక్కొని మళ్ళీ కొండెక్కి సాయంత్రం కల్లా కొండ దిగి గెహ్లోర్ వచ్చి అలా 4-5 రోజులు ఆ మంచినీళ్ళు కానీ ఏదైనా ఉపయోగించుకునేవాళ్ళు. కానీ ఇది చెప్పినంత ఈజీ కాదు.
You're getting it? A government help చేయాల. You're getting it? ఒకరోజు ఏమైందంటే, ఇప్పుడు నేను చెప్పబోయే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, 22 ఏళ్ళు పట్టిందనానే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వాళ్ళ భార్య, ఆవిడ పొద్దున్నే లేచి కొండెక్కి వజీర్గంజ్కి వెళ్ళి బిందెల్లో నీళ్లు నింపుకొని తల మీద పెట్టుకొని కొండెక్కి గెహ్లోర్ వచ్చేటప్పుడు కాలు స్లిప్ అయ్యి పడిపోయింది. ఆ కొండ మీద దొర్లుతూ పడిపోయేటప్పటికీ తల పగిలింది. గెహ్లోర్ దిగేటప్పుడు పడింది. మళ్ళీ ఒక మెడికల్ ట్రీట్మెంట్ కావాలంటే ఎక్కడికి పోవాలి?
మళ్ళీ మంచి.
వజీర్గంజ్ పోవాలి. మళ్ళీ కొండెక్కి దిగి వజీర్గంజ్ పోయేలోపు, ట్రీట్మెంట్ ఇప్పించేలోపు బ్లడ్ బాగా కారిపోయి తను చనిపోయింది. ట్రూ స్టోరీ అండి, తను చనిపోయింది. ఇలా ఆ ప్రాంతంలో ఎంతో మంది చనిపోయారు. చనిపోయినప్పుడల్లా ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఏమన్నారంటే, మా కర్మ, నెత్తి బాదుకొని మా కర్మ, మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ లేరు, మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరూ లేరు, మా జీవితం ఇంతే, ఇది మా దురదృష్టం, ఇక్కడ పుట్టటమే మా దురదృష్టం అని బాధపడేవాళ్ళు. కానీ ఈ వ్యక్తి తన భార్య చనిపోతే బాధపడలా, కోప్పడ్డాడు. తనన్నాడు, నా వైఫ్ని, నా లైఫ్ని పాడు చేసింది ఏమన్నా ఉంది అంటే ఈ పర్వతం, నేను దీన్ని ఉండనివ్వను. ఆ పర్వతం దగ్గరికి పోయి నించోని అన్నాడు, నువ్వు నా భార్య తల పగలగొట్టావు కదా, నేను నిన్ను పగలగొడతా. జనాలు అన్నారు, పిచ్చోడివే,
పర్వతాన్ని పగలగొట్టండి.
పర్వతాన్ని పగలగొడతావా? ఆ రోజుల్లో జేసీబీలు, బాంబులు, తొక్క ఏం లేవండి. I'm talking about 1962. ఆయన అన్నాడు, నేను పర్వతాన్ని పగలగొడతా, ఒక్కడే, ఎవ్వరి సపోర్టు లేకుండా, ఒక సుత్తి, ఒక గుణపం, ఒక పార, ఒక తాడు పట్టుకొని పొద్దున్నే సూర్యోదయానికి పర్వతం ఎక్కేవాడు. ఎక్కి పగలగొట్టాడు. రోజు కొంచెం, రోజు కొంచెం, రోజు కొంచెం, రోజు కొంచెం ఆ పర్వతాన్ని మధ్యలో బద్దలుగా పగలగొట్టి, ఇంకా లిటరల్గా చెప్పాలంటే చీల్చేశాడు. పర్వతాన్ని చీల్చేసి మధ్యలో ఒక కొత్త రహదారి నిర్మించాడు. ఇప్పుడు డిస్టెన్స్ 3 కిలోమీటర్లు కూడా లేదు. కానీ ఇది చెయ్యటానికి ఆ వ్యక్తికి 22 సంవత్సరాలు పట్టింది. నా క్వశ్చన్ ఏంటంటే, మీ గోల్ రీచ్ అవ్వటానికి 22 సంవత్సరాలు పడితే పట్టుదలతో నించోగలుగుతామా? ఆ వ్యక్తి నించున్నాడు. ఆ వ్యక్తి ఇంకెవరో కాదు, మీకు స్క్రీన్ మీద ఫోటో కనపడుతుంది. The mountain man of India, one of my favourite human beings and favourite stories, one and only Dashrath Manjhi.
ఆయన పేరు దశరథ్ మాంజీ. మీకు స్క్రీన్ మీద ఫోటో కనపడుతుంది చూడండి. ఆ మౌంటైన్ కూడా చూపిస్తారు మీకు స్క్రీన్ మీద. అంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు పగలగొడితే ఎలా ఉంది. జస్ట్ ఇమాజిన్ అండి, 22 ఏళ్ళు ఏం చేశాడు ఆయన? పర్వతం పగలగొట్టాడు. కొన్ని నెలల తర్వాత మొదలుపెట్టి 1962లో మొదలు పెడితే 84లో కంప్లీట్ అయింది. ఒక 6 నెలలు 7 నెలలు గడిచిన తర్వాత స్ప్రెడ్ అయింది న్యూస్ అంతా, దశరథ్ మాంజీట పర్వతం పగలగొడుతున్నట్ట. ఎవరు మోటివేట్ చేయాల తనని, ఎవరు ఇన్స్పైర్ చేయాల. సాయంత్రం పగలగొట్టి ఇంటికి వెళ్తుంటే ఆ విలేజ్లో సర్పంచ్ దగ్గర నుంచి పిల్లగాళ్ళ వరకు అందరు లైన్లో నించునేవాళ్ళు. నించోని రాళ్ళు తీసుకొని ఆయన్ని కొట్టారు. ఏ పిచ్చోడు వెళ్తున్నాడు, పర్వతాన్ని పగలగొడతాట. పత్ని మరగయాతో పాగల్ హోగయా, భార్య చనిపోతే పిచ్చెక్కింది వీడికి, పర్వతం పగలగొడతాట, పగలగొట్టాడు. ఆయన గురించి మాట్లాడేటప్పుడు అంటారు, తాజ్మహల్ కట్టడానికి 22 ఏళ్ళు పట్టింది, దశరథ్ మాంజీ కట్టిన తాజ్మహల్ కూడా 22 ఏళ్ళు పట్టింది. ఈ రోడ్డే పెద్ద తాజ్మహల్, కానీ అక్కడ 20,000 మందో 30,000 మందో చాకిరీ చేసి కట్టారు, కష్టపడి కట్టారు. కానీ ఇక్కడ ఒక్కడే, ఒక్కడే my dear friends, ఒక్కడే. ఆ పట్టుదలలో మనకి 50% ఉంటే మన పరిస్థితి ఏంటి? జస్ట్ ఇమాజిన్ అండి, 22 సంవత్సరాలు, not a joke అండి, 22 years. ఆయన మీద ఒక సినిమా తీశారండి హిందీలో, మాంజీ the mountain man అని. సేమ్ ఆ బిహారీ హిందీ ఆ స్లాంగ్లో నవాజుద్దీన్ గారు హీరోగా చేశారు. అద్భుతంగా ఉంటుంది సినిమా. దాంట్లో ఒక సీన్ ఉంది. సీన్ ఏంటంటే, అప్పటికి 5 ఏళ్ళు 10 ఏళ్ళు అయిపోయింది ఆయన పగలగొట్టడం మొదలుపెట్టి, అయినా జనాలు సపోర్ట్ చేయాల. ఒక న్యూస్ రిపోర్టర్ ఆయన దగ్గరకు వచ్చారు. అప్పట్లో యూట్యూబ్లో ఏం లేవుగా, ఓన్లీ పేపర్స్, రైట్?
అవును.
డిజిటల్ మీడియా లేదు, ప్రింట్ మీడియానే. ఒక న్యూస్ రిపోర్టర్ వచ్చి ఆ మౌంటైన్ దగ్గరికి వెళ్ళి దశరథ్ మాంజీని కలిసి, మీరేనా దశరథ్ మాంజీ, పగలగొట్టేది మీరేనా? నేనే, ఏంటి చెప్పు, ఎలా కొడుతున్నారు మీరు? 10 ఏళ్ళు అయిపోయింది, 12 ఏళ్ళు అయిపోయింది, ఇంకా అసలు ఏం కనపడట్లా, పగులుతుందో లేదో తెలియదు, మీరు ఎలా మోటివేట్ అవుతున్నారు? ఆయన అన్నారు, నువ్వు ఎందుకు అడుగుతున్నావు ప్రశ్న? రిపోర్టర్ అన్నారు, నేను జర్నలిజంలోకి వచ్చింది సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రజలకి అవి హైలైట్ చేసి చూపియాలని వచ్చా, నిజం మాట్లాడాలని వచ్చా, కానీ నా బాస్ చెప్పిన న్యూసే రాయాలి, ఎవరికి సపోర్ట్ చేస్తూ రాయమంటే రాయాలి, నాకు నచ్చట్లా, పట్టుదల పోతోంది. ఆయన అన్నారు, నీ అంతట నువ్వే న్యూస్ పేపర్ ఎందుకు స్టార్ట్ చేయకూడదు? ఈ వ్యక్తి అన్నాడు, సరదా అనుకుంటున్నావా, నా అంతటా నేను న్యూస్ పేపర్ ఏదో పెద్ద సలహా ఇచ్చావు కాశ్యప్ ఇచ్చినట్టు, సరదా అనుకుంటున్నావా న్యూస్ పేపర్ స్టార్ట్ చేయటం అంటే? అంటే దశరథ్ మాంజీ ఆయన చూసి అంటారు, పర్వతాన్ని పగలగట్టడం కంటే కష్టమా?
విదిన్ మంత్స్లో ఆయన సొంత న్యూస్ ఏజెన్సీ స్టార్ట్ చేసి ఫస్ట్ న్యూస్ దశరథ్ మాంజీ గురించి రాశారు. దాని తర్వాత దశరథ్ మాంజీ ఎవరో ప్రపంచానికి తెలిసింది.
ప్రపంచానికి తెలుసు.
ఆయన ఒక డైలాగ్ అంటుండేవాడండి, జబ్ తక్ తోడుగానాయ్ తప్ తక్ చోడుగానాయ్, ఎప్పటి వరకైతే పగలగొట్టనో అప్పటి వరకు నేను వదలను, ఇది పగలాల్సిందే. పట్టుదల.